మత్స్యకారులకు భరోసా కల్పించాలని కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ సెంటర్లో తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు సమక్షంలో రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. ఉప్పాడ, కోనపాపపేట, సుబ్బంపేట సముద్రపు గట్టును తక్షణమే వెయ్యాలని, మత్స్యకార కుటుంబాల యువత యువకులకు స్థానిక ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని ఆయన అన్నారు. ఫిషర్ మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి యాభై లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న పెద్దంశెట్టి వెంకటేశ్వరరావుపై స్థానిక జనసేన పార్టీ నాయకులు అడ్డుకున్నారు.
ఇలా సీన్ గారు, మత్స్యకారులు జరుగుతున్న అన్యాయం అండి. మత్స్యకారులకు ఏ విధమైన అన్యాయం జరుగుతున్నాయి అంటే అండి, కెమికల్ ఫ్యాక్టరీల వలన కెమికల్ వాటర్ని సముద్రంలో వదిలేయడం వల్ల, ఈ వదిలేయడం వల్ల ఏం జరుగుతుందంటే అండి, హండ్రెడ్ పర్సెంట్ మత్స్య సంపద నాశనం అయిపోయిందండి. ఈ మత్స్య సంపద నాశనం అయిపోతే కనీసం ఎవరు కూడా దీని మీద పట్టించుకున్న నాదుడైతే లేడండి. ఇవాళ ఒక ఏటగాడు ఏటకెళ్తుంటే కనీసం ఆయిల్ డబ్బులు కూడా రాలేని పరిస్థితి అయిపోయిందండి. ఆయిల్ డబ్బులు కూడా రావటం లేదు. అందుకని మేము ఏమంటున్నామంటే యానం ముమ్మిడివరం నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారో అదే మాదిరిగా కరపమండలం ఉప్పలంక నుండి అద్రపేట వరకు ఉన్న అరవై ఏడు గ్రామాల్లో కూడా రిలయన్స్ కంపెనీ దగ్గర ఏ విధంగా అయితే యానం ముమ్మిడివరం నియోజకవర్గాల్లో ఇస్తున్నారో అదే మాదిరిగా ఇక్కడ కూడా ఇవ్వాలని, అలాగే కాకుండా మత్స్యకారుడు ఏటకెళ్ళి మరణిస్తే వాళ్ళకు యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని, ఇది కాకుండా ఫ్యాక్టరీల్లో ఫ్యాక్టరీలో నూటికి ఇరవై శాతం ఉద్యోగాలు మత్స్యకారులకి యువత, చదువుకున్న యువత యువకు ఇవ్వాలని మేము చేస్తున్న. అది కాకుండా ఇక్కడ యాల కోనపాపపేట కానీ ఉప్పాడలో కానీ గ్రామాల సముద్రంలో కలిసిపోతున్నాయి. ఇవి కూడా కలగకుండా అర్జెంటుగా కొంచెం రోడ్డు కింద నిలబడితే గ్రామాలు ఆగుతాయి. తర్వాత చేసిన వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు తెచ్చిన వాళ్ళకి జాగ్రత్త కట్టించుకుంటే అందులో మాకేం తిరగలేదు. ఈ విధంగా మేము చేసే మేము ఉద్యమానికి మేము ఈ రోజు నిరాహార దీక్ష కార్యక్రమం ఇక్కడ కరపంలో ఈ ఉప్పాడ ఉప్పాడ గ్రామంలో సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగిందండి.